ఉమ్మడి విశాఖ ఏజెన్సీలో అధికార వైసీపీ సీట్లు కేటాయించిన విషయంలో వాల్మీకి కులానికి తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా తమను పూర్తిగా నిరాశపరిచారని ఆదివాసీ వాల్మీకి సమైక్య సంఘం అధ్యక్షుడు రామమూర్తి తెలిపారు. శుక్రవారం విశాఖ ఎంవీపీ కాలనీలో గిరిజన భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏజెన్సీలోని భగత, వాల్మీకి, కొండదొర సామాజిక వర్గాలకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలని, ఇప్పటి వరకు అన్ని పార్టీలు అదే విధానాన్ని అమలు చేశాయని, వాల్మీకి కులస్తులకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. తక్షణమే సీట్ల సర్దుబాటు విషయంలో మార్పులు తీసుకుని రావాలన్నారు.
ఇవి కూడా సమన్వయంతో పాటించి ఇచ్చింది. ఈసారి
ఒకే సామాజిక వర్గానికి ఎమ్మెల్యే, ఎంపీ ఇచ్చారు. అయినా.
ఎడ్యుకేట్ చేసి యాజ్ ఏ వాల్మీకి సంఘంగా ఎడ్యుకేట్ చేసి అందరినీ ఒక తాటిపై తీసుకుని వచ్చి.
మండలం, అరకు నియోజకవర్గం వైజాగ్ ఉన్నప్పటికీ కూడా మా కుటుంబాలు, మా ఫ్యామిలీస్ అందరూ రంపచోడవరము, పాడేరు, అరకు, కురుపము, అక్కడ సాలూరు, పాల్కొండ, తర్వాత.
మీ పార్టీ నిర్ణయం, మీ సంఘం అభిప్రాయం వ్యతిరేకిస్తుంది.
మేము ఎవరు?
వచ్చే ఎన్నికల్లో మీ సంఘం ఏ పార్టీకి మద్దతు ఇస్తుంది?
ఒక వర్గానికి పర్టికులర్గా ఈ వాల్మీకి వర్గానికి అనేది పూర్తిగా అన్యాయం చేయడం జరిగింది. ఎటువంటి ప్రాతినిధ్యం లేకుండా ఒకటి ఒక దగ్గర కూడా కేటాయించలేదు. ఆ కేటాయించకపోవడం వల్ల ఐదు జిల్లాల్లో ఉన్న వాల్మీకులు ముఖ్యంగా అరకు మరోసారి పరిశీలన చేసి మరి సమభాగంగా అన్ని కులాలకు న్యాయం చేయాలని మా యొక్క భావన. మీరు చూడండి, ఉదాహరణకి ఇప్పుడు నామినేట్ పోస్టులో కూడా ఒకటి కూడా వాల్మీకి లేదు. మిగతా ఉపకులాలకి నామినేట్ పోస్టులో కూడా ఈ ఎస్టీ కమిషన్ అనేది కొండదొర కమ్యూనిటీకి ఇచ్చారు, తర్వాత ట్రైకార్ చైర్మన్ ఇచ్చారు, తర్వాత ఎంపీ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఇచ్చారు. అలాగే మిగతా కులాలు కూడా భగతకు కూడా అలాగే జీసీ చైర్మన్ ఇచ్చారు, తర్వాత ఎమ్మెల్యే ఇచ్చారు. ఇవన్నీ మనకి సంతోషం, అందు అన్ని కులాలకు ఇవ్వాలి. పీటీజీలు కూడా చాలామంది ఉన్నారు, పీటీజీలు కూడాను ఒకటి కూడా ఇవ్వలేదు. ఇప్పుడున్న మన చైర్మన్ గారు ఉన్నారంటే పీటీజీ వస్తున్నారు అంటే అది పర్టికులర్గా దీనికి సంబంధించింది అయితే కానే కాదు. కానీ మెజారిటీ పీపుల్ ఉన్న ఇప్పుడు ఏజెన్సీలో ఉన్న దా కులాల్లో రెండో స్థానంలో ఉన్నటువంటి వాల్మీకుల్ని పూర్తిగా పక్కన పెట్టడం అన్నది అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది ఇలా చేయడం వలన నాయకులు ఆ పార్టీల వెనకాల ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్న జనాలు మట్టుకు, ఈ సామాజిక వర్గానికి సంబంధించిన జనాలు మట్టుకు మాకు ప్రాతినిధ్యం లేని దగ్గర మరి మేము ఉండలేమనే ఆలోచనతో ఇప్పుడు మండలాలు అన్ని మండలాల్లో కూడా భారీ ఎత్తున ఉద్రిక్తంగా వాళ్ళు ధర్నాలు అవి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలన చేయాలని, దీన్ని పునః పరిశీలన చేయాలని ఒక ఆలోచన చేస్తున్నారు. మరి వాళ్ళు పెద్ద మనసుతో ఆలోచించి అందరికీ న్యాయం చేస్తాము, సమభాగం అంటే సమభాగం అందరికీ సమానంగా చూస్తామనే ఆలోచనలో ఉన్న వ్యక్తి కాబట్టి ఆ రంగా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలా కాని పక్షంలో మరి అందరితో కలిపి ఏజెన్సీలో ఉన్న మిగతా కులాలన్నింటి కూడా కలుపుకొని మేము భారీ ఎత్తున మరి దీన్ని అంటే మాకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేయడం పరి పరిస్థితి మట్టుకు అవుతుందని కూడా మేము ఈ మీ ద్వారాగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నామండి.
తెలియజేస్తున్నాం.
పాడేరు కాన్స్టిట్యూన్సీలో ఆరు మండలాల్లో కూడాను అన్ని కులాల వాళ్ళు కలిసి ఇప్పుడు గౌరవ మాధవి గారికి అక్కడ మాధవి గారు వద్దు మాకని చెప్తున్నారు, డెలిబరేట్గా చేస్తున్నారు. అయితే వీళ్ళు సర్వేలు వాళ్ళు సమతూలకం అక్కడ జరిగినట్టయితే అక్కడ ఉన్న జనాలు ఎందుకండి దాని మీద ఎగనిస్ట్గా మాట్లాడుతున్నారు అనేది తమరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాము.
ఎగనెస్ట్గా చేస్తారు.
పార్టీ తరపు ప- ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి సమన్వయకర్తలు ఇచ్చారు. ఒక కులానికి ఒకే ప్రాతినిధ్యం ఎక్కువగా జరిగింది. అందులో వాల్మీకి కులానికి అస్సలు లేకుండా చేశారు.
లేదు.
సో అందుచేత మేము ఇలాంటివి జరగకూడదు, అన్నిటికీ కూడా సమగ్రంగా చేయాలి. లేదు అంటే అక్కడ అన్రెస్ట్ వస్తుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తప్పనిసరిగా అక్కడ క్రాప్ అవుతుంది. మేము ఇది సంక్షేమ సంఘం, మా టైటిల్లోనే క్లియర్గా ఉంది. మేము అందరు కలిసి ఎవరిని కాదు, మేము పార్టీకి అంద ఏ పార్టీ వచ్చినా ఎలా చేసినా వాళ్ళకి మేము ఈ చెప్పే పరిస్థితులు కాదు.
ఓపెన్ ఈ.
కానీ ఆ మూడు కమ్యూనిటీస్లకి సమప్రాధాన్యత ఇవ్వాలి అనేది మెయిన్.